Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న మహిళలకు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ ఇస్తామని చెప్పడం జరిగింది, గ్యాస్ సిలిండరు. ఇప్పుడు తాజాగా రేపటి నుంచే మనకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మనకు ఈకేవైసీ కూడా అవసరం లేదని చెబుతుంది తెలంగాణ ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మనకు 6 గ్యారంటీలను అయితే ప్రకటించింది. ఇందులో భాగంగా మొట్టమొదటి గ్యారంటీ అయినటువంటి మహాలక్ష్మి స్కీమ్లో ఉన్నటువంటి మహిళలకైతే ప్రతి నెల కూడా 2500 రూపాయలు, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని, అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్పడం జరిగింది. ఇప్పటికే మనకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇక 500కే గ్యాస్ సిలిండరు మనకు ప్రతి నెల 2500 రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉందన్నమాట. ఇక రేపటి నుంచే మనకు 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ మనకు గ్యాస్ కనెక్షన్ అనేది తీసుకున్నారో వారందరికీ కూడా మనకు ఈ గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇక ఇప్పటికే గ్యాస్ కంపెనీలన్నీ కూడా ఈకేవైసీ చేసుకోవాలని, మహిళలందరూ కూడా ఈకేవైసీ చేసుకుంటేనే ఈ గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏం చెప్తుందంటే మనకు ఈకేవైసీ అవసరం లేకపోయినా కూడా మీరు ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ అనేది మేము చెప్పినటువంటి హామీ ప్రకారం గ్యాస్ సిలిండర్ అనేది పంపిణీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. అయితే మనకు పురుషుల పేరు మీద, అంటే మగవాళ్ళ పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే కనుక వారికి మాత్రానికి ఈ 500కు గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వరంట. మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మాత్రమే, వారి పేరు మీద కనెక్షన్ ఉంటేనే వారికి మాత్రమే ఈ ఉచిత 500కే గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక దీని ద్వారా 3000 కోట్ల రూపాయల భారం పడుతుందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం చేస్తున్నటువంటి ఈ పథకానికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు.